రికార్డ్ అని
విశ్వబ్రాహ్మణ చైతన్య యాత్ర ఈరోజు మూడవ రోజు నేరేడుగొండ మండల కేంద్రం నుంచి శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి సన్నిధిలో సన్నిధి నుండి ఈరోజు బయలుదేరడం జరిగింది. ఈ యాత్రకి మాకు స్వాగతం పలికినటువంటి నేరేడుగొండ విశ్వబ్రాహ్మణ పెద్దలందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ యాత్రకు జెండా ఊపుతున్నటువంటి అన్న పేరు సురేందర్ యాదవ్ గారికి, సర్పంచ్ గారికి, బోత్ సర్పంచ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే కులాల మధ్య ఐక్యత, కులంలో ఐక్యత అన్న సిద్ధాంతం ఆధారంగా మనం బీసీలుగా ఐక్యత సాధించాలి, వాళ్ళని కలుపుకొని పోవాలి. ఈ ఉద్యమంలో బీసీలని, గౌడ్లని, అందరినీ, మిగతా భిన్నమైన బీసీ కులాలన్నింటినీ మనం కలుపుకొని ముందుకు వెళ్తున్నాము. ఈ విశ్వబ్రాహ్మణ చైతన్య యాత్ర విశ్వబ్రాహ్మణుల యొక్క సముచిత వాటా కోసం జరుగుతున్నటువంటిది. నలభై రెండు శాతం రిజర్వేషన్లలో విశ్వబ్రాహ్మణుల వాటా ఐదు శాతం, నాలుగు శాతం అనుకున్నప్పటికీ కూడా రెండు వందల అరవై ఏడు సర్పంచ్లు, నూట ఇరవై రెండు ఎంపీటీసీలు, పదకొండు జెడ్పీటీసీ స్థానాలు న్యాయంగా విశ్వబ్రాహ్మణ జనాభాకు దక్కాల్సిన, దామాషా ప్రకారం దక్కాల్సిన వాటా. ఈ విశ్వబ్రాహ్మణ వాటాను దక్కించుకోవడం కోసం జరుగుతున్నటువంటి ఇది చైతన్య యాత్ర. అదేవిధంగా పక్క రాష్ట్రంలో విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ పాలక మండలి అద్వితీయంగా వేయడం జరిగింది ఇటీవల. గతంలో కూడా కార్పొరేషన్ పాలక మండలి ఉన్నది ఆంధ్రప్రదేశ్లో. మరి తెలంగాణలో ఉన్న విశ్వబ్రాహ్మణులు ఏం పాపం చేశారో ఈ పార్టీలకు, మరి ఏం అన్యాయం చేశారో ఈ పార్టీల యొక్క ఈ పార్టీలని ఏం చేశారో మరి పార్టీలు వారు తెలియజేయాల్సిన అవసరం ఉంది. విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ పాలక మండలి ఎట్టి పరిస్థితులలో వేయాలి, లేకపోతే రానున్న స్థానిక సంస్థల్లో ఈ పార్టీలని విశ్వబ్రాహ్మణులే భూస్థాపితం చేస్తారనేది కూడా గుర్తుంచుకోవాలి. అదేవిధంగా విశ్వబ్రాహ్మణులకు ముప్పై శాతం ప్రైవేట్ రంగంలో ముప్పై శాతం రిజర్వేషన్లు ఇవ్వడం ద్వారా విశ్వబ్రాహ్మణుల ఆత్మహత్యలు, ఆకలి చావులు ఆగిపోతాయి. తద్వారా విశ్వబ్రాహ్మణ జాతి సామాజిక సాధికారత, ఆర్థిక స్వావలంబన సాధిస్తుందని తెలియజేస్తున్నాము. అదేవిధంగా విశ్వబ్రాహ్మణుల దేవాలయాల్లో పూజారులుగా, అదేవిధంగా విశ్వబ్రాహ్మణులను అల్యూమినియం, రాగి ఇండస్ట్రీలుగా గుర్తించి క్లస్టర్లుగా ఏర్పాటు చేసినట్లయితే విశ్వబ్రాహ్మణుల సంస్కృతి, కళలు మరింతకాలం బతికే అవకాశం ఉంటుంది. అదేవిధంగా గోల్డ్ క్లస్టర్ ఎట్లయితే ఉందో శిల్ప కళాశాలకు సంబంధించి కూడా యూనివర్సిటీ స్థాయిలో శిల్ప కళాశాలలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. విశ్వబ్రాహ్మణ మహిళలకు ప్రత్యేకించి విశ్వబ్రాహ్మణ మహిళా సాధికారత కోసం ప్రతి నిరుపేద విశ్వబ్రాహ్మణ మహిళలకు పది లక్షల రూపాయలు ఇవ్వాలని మేము ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాము. వడ్డీ లేని రుణాలు అందించాలి. తద్వారా విశ్వబ్రాహ్మణులు స్థానిక కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయడం జరుగుతుంది. వీటన్నిటి కోసము మనం నవంబర్ ఇరవయో తేదీన హైదరాబాద్లో బహిరంగ సభ నిర్వహిస్తున్నాము ఈ డిమాండ్ల కోసము. కావున ఈ యాత్రకి పాల్గొని దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరికి, ప్రవీణ్ అన్నకి మరియు అదేవిధంగా నేరేడుగొండ విశ్వబ్రాహ్మణులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. నమస్కారం. జై విశ్వకర్మ.
జై జై విశ్వకర్మ.
జై జై.